కన్న కూతురుపైనే తండ్రి కసాయిగా ప్రవర్తించాడు. నారాయణపేట జిల్లా మరికల్ మండలంలో పాశవిక సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చినా వైరల్ అవుతోంది. మక్తల్ హాస్టల్లో చదువుతున్న ముగ్గురు కుమార్తెల్లో చిన్నదైన 10 ఏళ్ల బాలిక ఇటీవలే కుక్క కరవడంతో ఇంటికొచ్చింది. అయితే తల్లి కూలీ పనులకు వెళ్లిన సమయంలో మద్యం మత్తులో ఇంటికి వచ్చిన తండ్రి కురువ కుర్మయ్య బాలికపై లైంగిక దాడికి దిగాడు. నాన్నా నీ కాళ్ళు మొక్కుతా, నన్నేమి చేయకు అని దండం పెట్టుకుని వేడుకుందా బాలిక. బాలిక కేకలతో స్థానికులు స్పందించి తీవ్ర రక్తస్రావంతో ఉన్న బాలికను కాపాడారు. తల్లి ఇంటికి వచ్చి పరిస్థితి చూసి స్థానిక ఆర్ఎంపీ ఆపై మరికల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించింది. అయితే అక్కడి వైద్యుల సూచనపైనే ఈ విషయం బయటకు వచ్చింది. మహబూబ్ నగర్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ పోలీస్ కంప్లైంట్ ఇవ్వకపోతే చికిత్స చేయమంటూ డాక్టర్లు చెప్పేయడంతో విషయం బయటకు వచ్చిన పరిస్థితి ఏర్పడింది. బాధిత తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు. ఇప్పుడు పరారీలో తండ్రి ఉన్నాడు, అతని కోసం గాలిస్తున్నారు. మరి ఈ ఘటన పైన మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి.